Narthana Tharangini కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం.
నమస్తే గురువు గారు. గత వీడియోలో మనం ఆలయ నృత్యం గురించి మాట్లాడుకున్నాం కదా. ఆలయ నృత్యాన్ని ప్రదర్శించే క్రమంలో ఏ ఏ అంశాలను ప్రదర్శిస్తారో తెలియజేస్తారా?
aalayanruthyam ప్రాచీన కాలంలో ఆగమనర్తనంగా ఉండేది. అది సామాన్యులకి వీలుగా ఉండాలని నేను ఆలయ నృత్యంగా నామకరణం చేయడం జరిగింది. ఈ ఆగమ నర్తనం ఈనాటి ఆలయ నృత్యంలో ప్రాచీన కాలంలో ప్రభాత సేవలో సుప్రభాతాలు, ఏలలు, కైవారాలు, కౌతాలు, శబ్దాలు, అంకిత శబ్దాలు, పరాక్ శబ్దాలు ఇలాంటివన్నీ ఉండేవి. అలాగే సాయంత్రం పవళింపు సేవలలో దేవునికి ఈ కీర్తనలు, పదాలు, జావళీలు, అంతేకాకుండా అన్నమాచార్య కీర్తనలు లాంటివి కూడా అభినయపూర్వకం, అభినయానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ నర్తించే విధానం పవళింపు సేవలో ఎక్కువ చేసేవారు. ఉదయం అంతా కూడా ఆలయంలో నృత్య ప్రధానం, నృత్య ప్రధానంగానే ఆగమ విధానంగానే ముద్రలు పట్టి దేవతను ఆరాధించే విధానం ఆనాడు ఉండేది. ఉదాహరణకు చెప్పాలంటే కౌతాలు, వినాయక కౌతం, శివ కౌతం, ఇలా కౌతాలు అవి ఇందాక నేను చెప్పిన మృదంగ శబ్దాలకు అనుగుణంగా నర్తించే విధానంగా కౌతాలు ఉంటాయి. ఇక కైవారాలు, దేవుణ్ణి స్తోత్రం చేయడం. కైవారం చేయడం అంటే దేవుణ్ణి పొగడ్డం, స్తోత్రం చేయడం. ఈ స్తోత్రం చేసే విధానం ఒక్కొక్క ఆలయంలో ఆ స్వామిని మాత్రమే కీర్తిస్తూ చేసే విధానంగా కైవారాలు ఉండేవి. ఉదాహరణకి శ్రీశైల మల్లికార్జున పరాక్ బహుపరాక్ అలాగుండేది. అలాగే శబ్దనర్తనాలు, ఆ స్వామికి సంబంధించిన రచనలకి శబ్దంగా శబ్దాలుగా నర్తించే విధానం. అలా కాకుండా పరాక్ స్తోత్రాలన్నీ ఉండేవి. అది కాకుండా చంద్రికలు, అర్ధచంద్రికలు, ఏలలు, సుప్రభాతాలు, ఇలా పలు రకాలైన నర్తనాంశాలు ఆనాటి ఆలయాల్లో ఉండేవి. అందు అవన్నీ ఇవాళ జనసామాన్యానికి అవసరం లేని విషయాలు కాబట్టి అందులో ముఖ్య నా పరిశోధనలో అందులో ముఖ్యమైన అంశాలు, ముఖ్యమైన ఆలయాల్లో నర్తించిన నృత్యాంశాలను మాత్రమే ఆలయ నృత్యంలో భాగంగా మేము చేసుకొని ప్రదర్శించడం జరుగుతుంది.
చూశారు కదా, ఇదండి ఈ వారం Narthana Tharangini కార్యక్రమం. శాస్త్రీయ నృత్యంలో ఏ అంశంపైనైనా మీకు సందేహాలు ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి, వాటిని వివరించే ప్రయత్నం చేస్తాము. అలాగే మరొక వీడియోతో మీ ముందుంటాం. మీ మా Sri Mayuri Hub ఛానల్. నమస్తే.